హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana ప్రభుత్వము anganwadi కేంద్రాల్లో 14,236 ఉద్యోగాలకు గాను TSRTCలో 10,038 పోస్టులకు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడానికి తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. అయితే ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరందరూ కూడా ముఖ్యంగా వీడియోని ఎండ్ వరకు చూసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. తెలంగాణలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేశారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసి నెక్స్ట్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చేసినట్లయితే, సో తెలంగాణ ప్రభుత్వము తాజాగా ఈ యొక్క anganwadi కేంద్రాల్లో ఉద్యోగాలకు గాను, అదేవిధంగా TSRTCలో ప్రభుత్వ ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నట్లు ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట, అఫీషియల్ జీవోను. సో దానికి సంబంధించిన వివరాల గురించి అయితే ఇప్పుడు మనం క్లియర్గా అయితే చూద్దాము. మనకు వచ్చినటువంటి పత్రికా ముఖంగా ఈ ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాము. సో ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే త్వరలోనే ఉద్యోగాల జాతర. సో 20,000 పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నట్లు అఫీషియల్గా మనకు ప్రభుత్వము అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్ళి కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. వీటికి సంబంధించి అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఎవరెవరు అర్హులైతే అవుతారు, ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవచ్చు, ఎలా దరఖాస్తులు చేసుకోవాలి, ఆ వివరాల గురించి. సో శాఖల వారీగా కూడా ఖాళీల వివరాలను సేకరణ అయితే చేస్తున్నారనమాట. ప్రస్తుతానికి నియామక సంస్థలకు సమాచారం అయితే వెల్లడించారు. కొత్తగా రోస్టర్లు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీ చేసేందుకైతే చూస్తూ ఉన్నారనమాట. సో అయితే మనకు వివిధ విభాగాల్లో ఉన్నటువంటి దాదాపు 20,000 ఉద్యోగాలను భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్లను జారీ చేయాలని ప్రభుత్వం అయితే శాఖలకు ఆదేశాలు జారీ చేసిందనమాట. ఈ మేరకు శాఖల వారీగా ఖాళీల వివరాలను రెడీ చేస్తూ ఉన్నారు. కొన్ని కీలక శాఖల్లో డైరెక్టర్ రిక్రూట్మెంట్కు వీలుగా ఖాళీలనైతే కింది స్థాయి వారితో పదోన్నతుల ద్వారా భర్తీ చేయకుండానే నిలుపుదల చేశారనమాట. ఇలా రిజిస్ట్రేషన్స్, ఎక్సైజ్ శాఖల్లో పదోన్నతులు ఆపేశారనమాట. మిగిలినటువంటి శాఖల్లో కూడా నియామకాలు పూర్తయ్యే వరకు ఇదే విధంగా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వము తాజాగా అప్డేట్ అయితే విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వము గత ఏడాది జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. దాని ప్రకారము కొన్ని శాఖల్లో పెద్ద ఎత్తున పోస్టుల భర్తీ చేశారు. మరికొన్ని శాఖల్లో భర్తీ చేయాల్సిన పోస్టులు అనేటువంటివి చాలానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాటి మీద దృష్టి అయితే పెట్టారు ప్రభుత్వ అధికారులు. కొత్తగా ఏర్పడినటువంటి నూతన ఖాళీల ప్రకారము వడివడిగా శాఖల వారీగా నోటిఫికేషన్లు అయితే విడుదల చేయనున్నారు. ఇందుకు గాను నియామక సంస్థలు సిద్ధమవుతున్నాయి. సో మనకు టీజీ ఏఎస్సి గ్రూప్స్, నెక్స్ట్ అదేవిధంగా పోలీసు, ఉపాధ్యాయ, వైద్య, విద్యుత్తు, ఆర్టీసీ శాఖలతో పాటుగా గురుకుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్లు అయితే జారీ చేయనున్నట్లు సమాచారము. ఈ కేటగిరీస్ వైజ్గా వీటిలోకి సంబంధించినటువంటి ఎన్ని ఖాళీలు ఉన్నాయో సో వాటన్నిటిని కూడా గ్యాదర్ చేసి వాటి వైజ్గా అయితే మీకు పోస్టులు అనేటువంటి వాటిని అయితే రిలీజ్ చేస్తారనమాట. ఏప్రిల్ 14వ తారీఖున మనకు ఏప్రిల్ 14వ తేదీన వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వము ఈ యొక్క విభాగాల ఖాళీల గుర్తింపు ప్రక్రియను అయితే మొదలుపెట్టింది. గతంలో ఇచ్చినటువంటి ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన విభాగాలకు లేఖలు అయితే రాశారనమాట. సో అయితే మనకు బ్యాక్లాగ్ ఉద్యోగాలకు సంబంధించి కలిపి మొత్తం కూడా నోటిఫికేషన్లు అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం యోచిస్తోంది. గ్రూప్తో పాటుగా ఇంజనీరింగ్, గురుకుల టీచర్ ఉద్యోగాలు వీటి మీద కూడా ప్రకటన అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలో ఉన్నటువంటి అత్యధికంగా దాదాపు 10,000 పోస్టుల వరకు అయితే ఉంటాయని అంచనా వేస్తూ ఉన్నారు ప్రభుత్వ అధికారులు. సో ప్రభుత్వ విభాగాలు, విద్యుత్ సంస్థల్లోని ఇంజనీరింగ్ విభాగంలోనూ 2-3 వేల వరకు ఖాళీలు ఉన్నట్లయితే చెప్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ ఉద్యోగ భర్తీ ఖాళీలు అనేటువంటివి ఈ విధంగా ఉండొచ్చని మనకు కింద ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు కదా. సో దాన్ని బట్టి అయితే మనం గమనించుకోవచ్చు. అంగన్వాడీ ఉద్యోగాలు వచ్చేసి 14,236 త్వరలోనే వీటికైతే భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. ఆర్టీసీ ఉద్యోగాలు వచ్చేసి 10,038. సో ఈ యొక్క పోస్టులకు నోటిఫికేషన్ అయితే త్వరలోనే విడుదల చేస్తామని అయితే చెప్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ అలాగే పోలీస్ కానిస్టేబుల్, అదేవిధంగా ఎస్ఐ పోస్టులు ఈ నెలలో పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. సో ఇక బీట్ ఆఫీసర్ పోస్టులు వచ్చేసి వీటికి సంబంధించి మనకు మెన్షన్ అయితే చేయలేదు ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయని. వీటికి కూడా ఈ యొక్క నెలలోనే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారనమాట. గురుకులాల్లో పోస్టులు, ఇక గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చని అయితే అంటూ ఉన్నారు. వీటికి కూడా పోస్ట్స్ అయితే మెన్షన్ చేయలేదు. డిగ్రీ లెక్చరరు, లైబ్రేరియను, అదేవిధంగా ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు వీటికి కూడా విడుదల చేస్తామని అయితే చెప్తూ ఉన్నారనమాట. సో దీని తర్వాత ఈ యొక్క టీచర్ పోస్టులు టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరో 5,000 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ కూడా విడుదల చేయవచ్చు అనేది చెప్తూ ఉన్నారు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులకు నోటిఫికేషన్ కూడా త్వరలోనైతే విడుదలయ్యేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు. సో మనకు ఈ కేటగిరీస్ వైజ్గా అయితే ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే జారీ చేస్తారనమాట. సో చాలా వరకు అయితే ఉన్నాయి మనకు, మొత్తం కూడా ఇవి ప్రభుత్వ ఉద్యోగాలే. సో నేను మీకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి దేనికి సంబంధించి అయినా నోటిఫికేషన్ జారీ చేసినట్లయితే ఎప్పటికప్పుడైతే ఛానల్ నుంచి అయితే అప్డేట్స్ అయితే తెలియజేస్తూ ఉంటానండి. సో ఫైనల్గా మనకు ఈ anganwadi ఉద్యోగాలకు సంబంధించి, rtc ఉద్యోగాలకు సంబంధించి అయితే పోస్టులు అయితే మెన్షన్ చేస్తున్నారు. ఎక్కువగా మనకు anganwadi పోస్టులే ఉన్నాయి 14,236. ఇదివరకే ప్రభుత్వం అయితే మనకు నోటిఫికేషన్ అయితే జారీ చేస్తామని చెప్పగా మనకు ఇంతవరకు కూడా చేయలేదు. బట్ ఈ నెలలో అయితే చేసే ఛాన్సెస్ అయితే ఉండొచ్చు, చూద్దాము. మనకి ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానండి నేను వీటికి సంబంధించి. మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా కూడా ఫాలో అవుతూ ఉండండి.